Guys, nandamurimokshagna Teja గారికి సంబంధించి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే తెలుస్తూ ఉంది. అదేంటంటే ఆయన మొదటి సినిమాతోనే ఒక బిగ్గెస్ట్ హిట్ అందుకోవడం ఖాయమనే దిశగా అయితే ఆయన ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ని చూస్తూ ఉంటే అర్థమవుతుంది. ఆ సబ్జెక్ట్ ఏంటంటే మహాభారతంలోని ఓ క్యారెక్టర్ని ఆయన ప్లే చేయబోతున్నాడని. సో అది కూడా బాలయ్య బాబు గారు తన కెరీర్ తొలినాళ్ళల్లో చేసినటువంటి ఒక మూవీలో చేసినటువంటి క్యారెక్టర్ అని కూడా తెలుస్తూ ఉంది. ఆ క్యారెక్టర్ ఏదో కాదు, బాలయ్య బాబు గారు గతంలో దానవీర శూరకర్ణ అనే చిత్రంలో చేసినటువంటి అభిమన్యుడు పాత్రని బాలయ్య బాబు గారి నటవారసుడు తన మొదటి చిత్రంతో ఆ క్యారెక్టర్ అయితే మన ముందుకు రాబోతా ఉన్నారు. అది సోషియో ఫ్యాంటసీ రూపంలో ఉంటుందా లేదా ప్రజెంట్కి పాస్ట్కి లింకప్ చేసి ఏదైనా ఉంటుందా అన్నది, మరి డైరెక్టర్ ఏ విధంగా ఆ సబ్జెక్ట్ని డిజైన్ చేశాడో అన్నది అందరిలో ఒక క్యూరియాసిటీ అయితే ఉంది. ప్రజెంట్ ఈ కైండ్ ఆఫ్ స్టోరీస్కి ఉన్నటువంటి డిమాండ్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరి ఇలాంటి సమయంలో ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో ఈ చిత్రం తెరకెక్కబోతా ఉంది కాబట్టి సో ఎలాంటి డౌట్ అయితే లేదు, వచ్చేస్తా ఉన్నాం, కొట్టేస్తా ఉన్నాం అంతే. సో మోక్షజ్ఞ గారు ఆల్ the best.